పైన వేద్దామా, పాదాల మీద వేయాలి, పైన చీర మీద చల్లకండి. కానీ తొందర కానీ ఇదిగా ఇటు దిక్కులు అయిపోయింది. కానీ అమ్మ కానీ కౌశికాలు నడవండి. కానీ
అయిపోయిందమ్మా, నడవాలి ఇక.
అక్కడ మీరు మొక్కి బయట నుంచాలి
రాజా తెచ్చుకుంటా నేను.
అమ్మ. కానీ అమ్మ తొందర
గిన్నె
బయటికి వెళ్ళ.
ఒక బియ్యం
కానీ కానీ పోయండి మంచిగా తొందర. చూడు మాకు అమ్మ కింద వేయాలమ్మా, గట్ల చీర మీద చల్లుతారా? పాదాల మీద ఏమంచా
కొన్ని బియ్యం పెట్టు. పోయినమ్మా పోయినా.
ఇలా పోయమ్మ, ఇలా పోయి.
ఎంతసేపు? ఒక్క సెకండ్ అమ్మాయి బయట ఉన్నా పోతా.
ఏం కావాలమ్మా నీకు?
కుంకుమది.
ఒక్క నిమిషం ఓపిక పట్టమ్మా, గింతసేపు లైన్లో నువ్వు ఒక 2 నిమిషాలు ఓపిక పడితే ఏమవుతుంది?
అదే మరి మీరే జరగండి.
కింద కింద పాదాల మీద ఇక్కడ ప్లీజ్. మళ్ళీ చీర మీద చేస్తావు చెప్తున్నా కూడా. ఆడ ముంగట కూడా ఉంది బొట్టు కావాలంటే, ఇదే అక్కడ పోసినాం.
ఈ వంగనాడు వీడియో
ఆవిడ సిగ్నల్ వస్తుంది కదా.
అప్పుడేం చేసినాం?
అమ్మ ఒక్కదాంట్లో ఇద్దరు అయిపోడు ఉండదు, అలానే చిన్నగా మలిసి పోయమ్మా. నేను చెప్తే నువ్వు వింటలేవు, నా మాట వింటలేవు.
అంతే.
అట్లా మళ్ళీ పోయి.
కాలు మడతలేకపోయి.
రైట్ అయిపోయింది. కానీ కౌశిక్ అలా పెట్టుకోండి. కానీ ఏం పోయి పోయండి పోయండి. కానీ తొందర పోయాలి, లేట్ అయింది.
ముజ్జగమ్ములగన్న మాయమ్మ దేవాదిదేవి మంగళంబులు గొనగరావమ్మ. ముజ్జగమ్ములగన్న మాయమ్మ దేవాదిదేవి మంగళంబులు గొన ముగ్గురమ్మ మూలమీవే, ముమ్మూర్తుల శక్తి మీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే, జగమ్ముల గన్న మా.
నా పేరు కటకం వీణ, వేములవాడ గ్రామం. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు మరియు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇవాళ నాగుల పంచమి సందర్భంగా నాగుల పుట్టలో పాలు సమర్పించడం జరిగింది. అలాగే అది అయ్యాక ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చి ఓడిబియ్యం సమర్పించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నమస్కారం అండి. నాగుల చవితి, నాగుల పంచమి శుభాకాంక్షలు. నాగుల పంచమి శ్రావణ మాసంలో ఫస్ట్ వచ్చే పండగ నాగుల పంచమి. ఆషాఢ మాసంలో ఆషాఢము ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలో వెళ్తాడు. సో అప్పుడు నుండి శ్రావణ మాసం శ్రీ మహాలక్ష్మి భూలోకానికి వస్తుంటుంది. అందుకే ఈ శ్రావణ మాసానికి అంత స్పెషల్. ఇన్ని పూజలు ఇవన్నీ. శ్రావణ మాసంలో ఫస్ట్ వచ్చేది నాగుల చవితి. ప్రొద్దుననే లేచి స్నానాలు చేసుకుని అమ్మవారి పుట్టకు పాలు పోసుకొని పేలాలు పాలు పోయడము, పేలాలు చేయడం అలాంటివన్నీ చేసుకొని ఆ పుట్ట పైన పేలాలు తీసుకొని వచ్చి వినాయక చవితి నాడు చంద్రుడిని చూడొద్దు కదా, అందుకని ఆ పేలాలు నోట్లో వేసుకుంటే ఏ దోషము ఉండదు అని అదొక పద్ధతి, అట్లా చేస్తారు. సెకండ్ వారం వచ్చేసి వరలక్ష్మి శుక్రవారము అట్లాంటివి చేస్తారు. రాఖీ పౌర్ణమి వస్తుంది ఆ మాసంలో. ఇలాంటివన్నీ జరుగుతుంది.
ముందుగా అందరికీ నాగుల పంచమి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నా పేరు శివాని. మా పురస్తులందరూ వేములవాడలోనే ఉంటారు. కాకపోతే మేము ఉద్యోగరీత్యా కరీంనగర్లో సెటిల్ అయ్యాము. ఈరోజు శ్రావణ శుక్రవారం నాగుల పంచమి సందర్భంగా ఇక్కడ అందరూ మహాలక్ష్మి అమ్మవారికి ఓడిబియ్యం పోవడానికి రావడం జరుగుతుంది. ఎంతో శ్రేష్టకరం ఉంటుంది ఇక్కడ. ప్రతి శ్రావణ మాసంలో ప్రత్యేక శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి ఓడిబియ్యం పోవడానికి ఉంటుంది. కాకపోతే ఈరోజు మా నాగుల పంచమి శ్రావణ శుక్రవారం రెండు కలిసి రావడం చాలా సంతోషం.